హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వసు ఏంజిల్కి తినిపిస్తూ ఉంటే లక్ష్మి కూడా వస్తుంది కదా, ఏంజిల్కి ధైర్యం చెప్తుంది కదా. తర్వాత అమ్మమ్మ నీ మనవరాల్ని నువ్వే చూసుకో, మా ఇంటికి నేను వెళ్ళిపోతున్నాను అని అంటుంది వసు. పోవే, నా మనవరాల్ని నేను చూసుకోనే ఏంటి అని అంటుంది లక్ష్మి నవ్వుతూ. పొమ్మన్నావు కదా, పోతాను, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనింకా అని అంటుంది వసు. ఏంజిల్ భయంగా చూస్తూ వాసు అని అంటూ ఉంటుంది. నువ్వు భయపడకమ్మా, అదెక్కడికి పోతుంది, మా ఇద్దరికి ఇది అలవాటేలే అని అంటుంది లక్ష్మి నవ్వుతూ. ఇప్పటికే మీ కూతురు ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని ఫోన్లు చేస్తుంది. ఈరోజు వెళ్ళొస్తానమ్మమ్మా, ఏంజిల్ని జాగ్రత్తగా చూసుకో, నీకు అప్పచెప్పి వెళ్తున్నాను సరేనా అని అంటుంది వాసు. వాసు అని బాధగా చూస్తూ ఉంటుంది ఏంజిల్. భయపడకు ఏంజిల్, అమ్మమ్మ నిన్ను చాలా బాగా చూసుకుంటుంది, అమ్మకి నచ్చ చెప్పి మళ్ళీ వస్తాను కదా అని అంటుంది వసు. నువ్వు ఇక్కడ ఉంటే ఆంటీకి ఏ ప్రాబ్లం ఉండదు కదా, మళ్ళీ నచ్చ చెప్పి రావడం ఏంటి అని అంటుంది ఏంజిల్. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. నేను ఈరోజు ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా వస్తాను. నువ్వు లోన్లీగా ఫీల్ అవ్వకుండా అమ్మమ్మతోనూ మానుతోనూ రిషి బావతోనూ అత్తయ్యతోనూ మావితోనూ అందరితో మాట్లాడుతూ ఉండు సరేనా అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది వాసు ఏంజిల్కి. సుమిత్ర మనసులో ఏదో పెట్టుకుంది, బయటపడడం లేదు. ఏమై ఉంటుంది, ఎందుకు వసు ఇక్కడ ఉండడాన్ని సుమిత్ర ఇష్టపడడం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. ఏంజిల్కి టిఫిన్ తినిపించేసి, ఏంజిల్ నేను వెళ్ళొస్తాను అని ప్లేట్ తీసుకుని వంటగదిలోకి వచ్చి షింక్లో పెట్టేసి, అత్త నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటుంది వాసు. వాసు సడన్గా ఇంటికి వెళ్తానంటున్నావేంటి, ఉండొచ్చు కదా, ఏంజిల్ ఒంటరిగా ఫీల్ అవుతుంది కదా అని అంటుంది జగతి. పర్వాలేదత్తా, మీరందరూ ఉన్నారు కదా, అమ్మకు చెప్పి నేను మళ్ళీ వస్తానులే, అమ్మ రమ్మని ఫోన్ చేస్తుంది అని అంటుంది వాసు. జగతి మహేంద్ర ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. సరే వాసు వెళ్దుగానిలే, టిఫిన్ చేసి వెళ్ళు అని అంటుంది జగతి. లేదత్తా, ఇంటికి వెళ్ళాక తింటానులే, అమ్మ నా కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పింది అని అంటుంది వాసు. సరే నీ ఇష్టం అని అంటుంది జగతి. అంతలో రిషి కిందికి వస్తూ ఉంటాడు, మెట్లు దిగుతూ ఉంటాడు. వసు వెళ్ళిపోతూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుంటూ గుమ్మం వైపు చూస్తాడు. వసు గుమ్మం దాటి వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా వసు ఎక్కడికి వెళ్తుంది అని అంటాడు. సుమిత్ర ఇంటికి రమ్మని ఫోన్ చేసిందంట, ఇంటికి వెళ్తుంది అని అంటుంది జగతి. వెంటనే ఫోన్ తీసుకుని రిషి వసుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. బావేంటి ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
ఏంటి బావా అని అంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఇంటికి వెళ్తున్నాను బావా. చెప్పకుండా వెళ్ళిపోతున్నావు అని అంటాడు. అది సడన్గా అమ్మ ఫోన్ చేసింది, త్వరగా రమ్మంది, అందుకే వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళాక ఫోన్ చేసి చెప్దాంలే అనుకున్నాను అని అంటుంది వసు. ఓహో, నేను చూస్తేనే కానీ అడిగితేనే కానీ చెప్పవన్నమాట అని అంటాడు రిషి. అది కాదు బావా అని అంటూ ఉంటే, సరే ఎక్కడున్నావు అక్కడే ఉండు, నేను వస్తున్నాను, డ్రాప్ చేస్తాను అని అంటాడు. లేదు బావా, నేను ఆటో ఎక్కేశాను, పర్వాలేదులే అని అంటుంది వసు. జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుంటారు. రిషి అలా మాట్లాడుతూ ఉంటే వసుతో జగతి మహేంద్ర సంగతి మర్చిపోయి రిషి నార్మల్గా వసుతో మాట్లాడేస్తూ ఉంటాడు. తర్వాత బల్బు వెలుగుతుంది రిషికి. అయ్యో అమ్మ డాడీ ఇక్కడే ఉన్నారే అనుకుంటూ నాలుక కరుచుకుంటాడు. జగతి ఏమీ మాట్లాడకుండా రిషికి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ నన్ను అడుగుతుందా, వాళ్ళకేమైనా డౌట్ వచ్చిందా అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. రిషి ఏం ఆలోచిస్తున్నావు, టిఫిన్ తిను అని అంటుంది జగతి. రిషి తడబడుతూ హా సరే అమ్మా అని అంటూ టిఫిన్ తింటూ, అమ్మా నాన్నలకి డౌట్ రాలేదులే, వస్తే ఈ పాటికి అడిగేసేవారు కదా అనుకుంటూ ఉంటాడు. అంతలో మహేంద్ర రిషి అని పిలుస్తాడు. జగతి వద్దు అన్నట్టు సైగ చేస్తుంది. సరే అని అంటూ ఆపేస్తాడు. ఏంటి డాడ్ పిలిచారు అని అంటాడు రిషి. ఏం లేదు రిషి, ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, నాకు రావడం లేట్ అవుతుందేమో, అమ్మని ఫంక్షన్కి తీసుకువెళ్ళు అని అంటాడు. సరే డాడ్ అని అంటాడు రిషి. ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. రిషి ఏంట్రా వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు మహేంద్ర. డాడ్ వర్క్ ఉంది అని టకటక మెట్లెక్కేసి వెళ్ళిపోతాడు. రిషి వంక అలానే చూస్తూ ఉంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర ఎందుకు అలా చూస్తున్నావు అని నవ్వుతుంది జగతి. ఏంటి జగతి రిషిలో ఈ మార్పు, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటాడు. అనవసరంగా నువ్వు ఏదేదో ఊహించుకోకు మహేంద్ర, తర్వాత బాధపడాల్సి వస్తుంది అని అంటుంది జగతి. అది కాదు జగతి, వసుతో అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు రిషి, చెప్పకుండా వెళ్ళిపోయావేంటి అని అడుగుతున్నాడు కదా. అది కాకుండా ఎక్కడున్నావో అక్కడే ఉండు, నేను వస్తాను, డ్రాప్ చేస్తాను అంటున్నాడు అని అడుగుతూ ఉంటాడు మహేంద్ర. ఇప్పుడు ఎవరో ఒకరు డ్రాప్ చేస్తారు కదా వసుని, అలాగే కన్సన్తో డ్రాప్ చేస్తాను అని అంటాడు అని అంటుంది జగతి. అంతేనా జగతి అని అంటాడు మహేంద్ర బాధగా. అంతే మహేంద్ర, ఎక్కువగా ఆలోచించుకో. అది కాకుండా ఏంజెల్ వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి వీళ్ళు నలుగురు ఒకే దగ్గర ఉంటున్నారు కదా, అందుకే చనువు పెరిగి అలా స్వతంత్రంగా మాట్లాడుంటాడు. దానికే నువ్వు ఇదైపోతే ఎలా మళ్ళీ నువ్వు అనవసరంగా రిషిని అడిగితే అలాంటిదేమీ లేదు అంటే బాధపడాల్సి వస్తుంది, అందుకే వద్దు అడగొద్దు అని సైగ చేశాను అని అంటుంది జగతి. సర్లేలే జగతి, ఏమో వాళ్ళిద్దరూ ఒకటైతే బాగుండు అని నా మనసు ఆరాటపడుతుంది. వాడేమో నో చెప్పేశాడు. చక్రంకి బాగాలేదు అని అప్పుడున్న పరిస్థితుల్లో వేరే సంబంధం చూద్దాము అని సంబంధాలు తీసుకువెళ్తే సుమిత్రేమో మనతో మాట్లాడడం మానేసింది. ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర. ఆలోచించి మనసు పాడు చేసుకోకు మహేంద్ర, అన్నీ అవే సర్దుకుంటాయి అని అంటుంది జగతి ధైర్యం చెబుతూ. వసు ఇంటికి వెళ్ళేసరికి గౌతమ్, చక్రం గారు, సుమిత్ర హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటమ్మా ఫోన్ల మీద ఫోన్లు చేసి రమ్మంటున్నావు, ఏంజెల్ గురించి నీకు తెలుసు కదా, దానికి తోడుగా ఉన్నాను అని తెలిసి కూడా ఎందుకమ్మా రా రా అని చంపుకు తింటున్నావు అని అంటుంది వాసు చాలా కోపంగా. ఏంటే మమ్మల్ని మర్చిపోయావు అక్కడికి వెళ్ళేసరికి అని అంటుంది సుమిత్ర. ఎందుకు మర్చిపోతానమ్మా, ఏంజిల్ ఒంటరిగా ఫీల్ అవుతుందని కదా నేనున్నది, నీకు తెలిసి కూడా ఎందుకు రా రా అంటున్నావు అని అంటుంది వాసు. చూసారా ఇది ఇప్పుడే ఇలా మాట్లాడుతుంది, ఇక పెళ్ళైతే ఇంకెలా మాట్లాడుతుందో అని అంటుంది సుమిత్ర. హా, నువ్వు మళ్ళీ అక్కడి వరకు వెళ్ళిపోయావా? అయినా నేను ఎక్కడికో వెళ్ళినట్టు అంత బాధపడిపోతావెందుకు? మీ ఇంటికే కదా, నీ పుట్టింటికే కదా వెళ్ళింది, అక్కడే కదా ఉన్నది అని అంటూ ఉంటుంది వాసు. నువ్వు అక్కడికి వెళ్ళడం అక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు వాసు, ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను మొహం మీదే అని అంటుంది సుమిత్ర. నాన్న చూడు అమ్మ ఎలా మాట్లాడుతుందో, ఏంజిల్కి తోడుగా ఉంటాను అని మాట ఇచ్చాను నాన్న, ఇప్పుడు నేను తనని అలా వదిలేసి వచ్చేస్తే ఏం బాగుంటుంది మీరే చెప్పండి నాన్న అని అంటుంది చక్రాన్ని పట్టుకుని వసు. ఏంటి సుమిత్ర నువ్వు, తను ఎక్కడో బయట లేదు కదా, ఎవరింట్లోనో లేదు కదా, మీ ఇంట్లోనే కదా, నీ పుట్టింట్లో ఉంటేనే ఇష్టం లేదు అంటావెందుకు అని అంటూ ఉంటారు చక్రం గారు. మీకేం తెలీదు ఊరుకోండి అని అంటుంది సుమిత్ర. చూడు నాన్న, అందరూ ఈవిడ గారి మాటే వినాలని అందరినీ ఎలా శాసిస్తుందో అని అంటూ ఉంటుంది వసు. చక్రం గారు నవ్వుతూ, సర్లే అమ్మా, మీ అమ్మకి నేను చెప్తానులే, కానీ నువ్వు ఏంజిల్కి మాట ఇచ్చావు కదా, తనకు తోడుగా ఉండు, నేను చూసుకుంటానులే అని అంటూ ఉంటారు చక్రం గారు వసుకి మాటిస్తూ. నేను వద్దు అంటుంటే మీరు ఉండమంటారేంటండి అని అంటుంది సుమిత్ర. పిల్లలు సుమిత్ర వదిలే, తను ఎక్కడో బయట ఉన్నట్టు ఎందుకు అంత ఇదైపోతా, ఉండనివ్వు, అక్కడ అందరూ మనవాళ్లే కదా ఉన్నది అని అంటూ ఉంటారు చక్రం గారు. మీకెలా చెప్పాలో నాకు అర్థం కాదు, ఏదో ఒకటి చేసుకోండి, టిఫిన్ తీసుకొస్తాను అని వంటగదిలోకి కోపంగా వెళ్తుంది సుమిత్ర. Thank you నాన్న అని చక్రం గారిని ముద్దు పెట్టుకుంటుంది వాసు ప్రేమగా. చక్రం గారు నవ్వుతూ ఉంటారు.
భలే బొట్టులో వేసేసావు డాడ్ని అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. పోరా అని అంటుంది వసు నవ్వుతూ. సుమిత్ర టిఫిన్ తీసుకొచ్చి అందరికీ వడ్డిస్తుంది. అందరూ కలిసి టిఫిన్ తింటూ ఉంటారు. జగతి, ఈరోజు నాకు కంపెనీలో మీటింగ్ ఉంది, రావడం కొంచెం లేట్ అవ్వచ్చు. ఫంక్షన్కి రిషి తీసుకువెళ్తాడు, రిషికి చెప్పాను కదా అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని అంటుంది జగతి. మహేంద్ర వెళ్ళిపోతాడు ఆఫీస్కి. తర్వాత ఏంజిల్ వస్తుంది హాల్లోకి. హాయ్ ఆంటీ అని అంటుంది. హాయ్ ఏంజిల్, నేనే నీ దగ్గరికి వద్దాం అనుకున్నా, నువ్వే వచ్చావు, రా ఏంజిల్ కూర్చో అని మాట్లాడుకుంటూ ఉంటారు ఏంజిల్ జగతి. అలా మాట్లాడుకుంటూ కొంతసేపటికి, ఏంజిల్ నీకు విషయం చెప్పడం మర్చిపోయాను, ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి నువ్వు కూడా రా, ఇంట్లో ఉంటే బోరింగ్గా ఉంటుంది, అలా నలుగురిలోకి వెళ్తే మనసు కుదుట పడుతుంది, సరేనా అని చెప్తుంది. సరే ఆంటీ, కానీ వసు కూడా వస్తే బాగుంటుంది కదా, వసు ఏమో ఇంటికి వెళ్ళింది అని అంటుంది ఏంజిల్. వసుకి నేను ఫోన్ చేసి చెప్తానులే రమ్మని అని అంటుంది. సరే ఆంటీ, thanks aunty అని అంటుంది ఏంజిల్. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత జగతి వసుకి ఫోన్ చేసి చెప్తుంది, ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్దాం, రెడీ అయ్యి సాయంత్రం రమ్మని. సరే అంటుంది వసు కూడా. తర్వాత వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది జగతి. వాటర్ కోసం రిషి కిందికి వస్తాడు. ఏంటి రిషి అని అంటుంది జగతి రిషిని చూసి. అమ్మ వాటర్ కావాలి అని అంటాడు. ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసి రిషికి ఇస్తూ, కాఫీ ఏమన్నా కావాలా రిషి అని అడుగుతుంది. వద్దమ్మా, ఇంతకీ సాయంత్రం ఫంక్షన్కి ఎన్ని గంటలకు వెళ్ళాలి అని అడుగుతాడు. 6 కల్లా రెడీ అయ్యి ఉంటాం రిషి, నువ్వు కూడా 6 కల్లా రెడీ అయ్యి కిందకు వచ్చేయి అని అంటుంది జగతి. అదేంటమ్మా ఎవరెవరు వస్తున్నారు, రెడీ అయి ఉంటాము అంటున్నావు అని అంటాడు రిషి. నేను ఏంజిల్ అని అంటుంది జగతి. అవునా, ఏంజిల్ కూడా వస్తుందా అని అడుగుతాడు. ఇలా ఇంట్లో ఉంటే బాధపడుతూనే ఉంటుంది, బయటికి తీసుకువెళ్తే కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది కదా, ఏంజిల్ కూడా వస్తుంది రిషి అని చెప్తుంది జగతి. ఓ అవునా, సరే అమ్మా, 6 కల్లా రెడీ అయిపోయి ఉండండి, నేను 6కి కిందకు వస్తాను, కొంచెం మీటింగ్ ఉంది నాకు అని రిషి బాటిల్ తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. రిషి పైకి వెళ్ళిన తర్వాత ఎలాగో ఏంజిల్ వస్తుంది కదా, వసు కూడా వస్తే బాగుంటుంది కదా, తను వస్తుందా, వస్తే బాగుండు అడుగుతాను అని ఫోన్ తీసుకుని వసుకి మెసేజ్ చేస్తాడు, ఎప్పుడు వస్తున్నావు అని. వసు మెసేజ్ చూసుకుని నవ్వుకుంటూ, రావట్లేదు బావా, మీ అత్త వద్దంది అని మెసేజ్ చేస్తుంది రిషిని ఆట పట్టిస్తూ. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.